అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేమైతే అడవికి అయితే వెళ్తున్నాము కట్టు పుల్లలకని. మీరు కూడా వీడియో అయితే చూడండి, ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అది మన ఛానల్ని ముందుగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా అడవి అయితే చూసేద్దాం, అడవిలోకి అయితే వెళ్దారండి ఫ్రెండ్స్.
ఏంది ఎక్కట్లా?
కట్టు.
ఏడకొచ్చాం మనం? మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, మొన్న నెక్స్ట్ వీడియోలలో చెప్పాను కదా అడవి అయితే చూపిస్తానని. ఇదే జామల చెట్లు ఇవి. కట్టు పుల్లలు అయితే వచ్చాము. కట్టు పుల్లలకైతే వచ్చాము. అంటే నీళ్ళు పోసుకునేదానికి కట్టు పుల్లలు కావాలి కదా, అన్నం వండుకునేదానికి, కూరకు వండుకునేదానికి అట్లా కావద్దు కదా, అందువల్ల అయితే కట్టు పుల్లలకి అయితే వచ్చాము. బైక్ అయితే ఆడ పెట్టేస్తున్నాను. చూడండి ఎలా ఉన్నది అడవి. ఇంకా లోపలికి పోవాలి ఫ్రెండ్స్, పెద్ద అడవి అయితే చూడాలనుకుంటే. నిలబట్టాలా? జాగ్రత్త జాగ్రత్త. చూడండి ఫ్రెండ్స్, కాలువకైతే నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి. మొన్న చెప్పాను కదా, మొన్న వీడియోలు తీసి ఆ నీళ్ళు అనమాట ఇవి. ఈ కాలువకే వస్తాయి అనమాట. ఈ నీళ్ళుండి ఆ చెరువులోకి పోతాయి, ఆ చెరువులో నుంచి చేపలు అయితే ఎక్కుతాయి అనమాట. చూడండి, కట్టెలు అయితే ఏరేసుకున్నాము, చాలా ఉన్నాయి. ఏ, అలసిపోయినా? కాలు ఇరుక్కుపోయిందంట.
కట్టెలు అయితే పేరుస్తున్నాడు, మోపైతే కట్టాలా. పెద్ద మోపు అయితే అయిపోయింది. గట్టిగా అంటే ఉంటుంది, దారం వేసి కట్టుకుంటే. ఇక్కడ బైక్ మీద పెట్టుకోవాలి కదా, మోపు అయితే గట్టిగా కడుతున్నాడు. అయితే ఫ్రెండ్స్, మా ఊరు అడవి అయితే ఎలా ఉందో చూడండి. కట్టెలు అయితే కట్టేసి కడతా ఉన్నాడు మోపు అయితే.
మోపు అయితే కడుతున్నాము, బైక్ మీద పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి.
నీళ్ళకి అన్నానికి అన్నిటికీ ఖర్చు ఎక్కువ అయిపోతుంది మాకైతే. కట్లయితే లాగమంటాడు తాడు. తాడు లాగాలి నీకు. ఇలాగైతే తాడైతే లాగి చూసారు కదా ఫ్రెండ్స్, మోపు అయితే ఎత్తుకొని బండ్లు అయితే వెళ్తా ఉన్నాము. కంపలు అయితే లాగేస్తా ఉన్నాయి వెనక్కి ముందుకి. ఏడ మోపు నేను ఏడ పడిపోతాను భయం వేస్తుంది. పెద్ద మోపు అయితే కట్టేసావు ఇటుటా. ఖచ్చితంగా పోయేది వెళ్తా ఉన్నాను బండిలో. మా ఊరైతే చూపిస్తాను. ఎలా అయితే వెళ్తున్నామంటే ఈ రోడ్డు అన్నీ వెళ్ళాలి మా ఊరికైతే. రోడ్డు అన్నీ పోతే అక్కడైతే సెంటర్ వస్తుంది. చాలా అంటే చాలా దూరం అయిపోయింది మాకు. నడిచిపోవాలంటే బండ్లు అయితే లేవు.